జనక మహారాజా విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుదూతలను యమదూతలు వెంబడించి వస్తూ మాకు గల సందేహాన్ని తొలగించమని అడిగారు విష్ణుదూతలు యమదూతలతో మీకు హరిహరుల నామాన్ని తలిచినందువలన కలిగే గొప్పతనం తెలియదా శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఆ దేవదేవులలో ఎవరిని తలుచుకున్నా సమస్త పాపాలు పరిహరించబడతాయి కదా అందువల్లనే మేము అజామిలు తీసుకువెళ్తున్నాము అని అన్నారు యమదూతలు విష్ణుదూతలతో అధర్మంగా ప్రవర్తించే వ్యక్తికి అతడు చేసిన పాపములకు తగిన శిక్షను విధించాలి కదా తల్లిదండ్రులను ఆదరించని వాళ్ళు సజ్జనులను హింసించేవాళ్లు ధనధాన్యాలను దోచుకునేవాళ్లు పునస్కారాలను చెయ్యని వాళ్ళు అబద్దాలతో మోసం చేసేవాళ్ళు జంతువులను వేటాడి హింసించే క్రూరమైన వాళ్ళు సాటివారిని తోటివారిని మన్నించని వాళ్ళు దారులు కాచి దోచుకునేవాళ్ళు వీలంతా పరమ పాపాత్ములే కదా ఈ పాపాత్ములంతా శిక్షింపబడవలసిన వారే కదా వీలందరినీ శిక్షించడానికి నరకానికి తీసుకెళ్లాలి కదా మరి తల్లిదండ్రులను మన్నించినటువంటి ధర్మాధర్మములను పాటించినటువంటి కనీసం వావి వరుసలు కూడా పాటించని పరమ పాతకుడైన అజామిలు వైకుంఠానికి మీరు ఏ ఆధారంగా ఎందుకు తీసుకుపోతున్నారు అని మళ్లీ ప్రశ్నించారు అప్పుడు విష్ణుదూతలు యమదూతలతో సత్పురుషులంటే పుణ్యకార్యాలను చేసేవారని అర్థం యజ్ఞయాగాదులను నిర్వహించడం తల్లిదండ్రులను మన్నించడం పెద్దలను గౌరవించడం దానములు చేయడం వంచన చేయకుండా ఉండడం సతీపతి ధర్మాన్ని మన్నించడం పశుపక్షాదులను ప్రేమించడం సంతర్పణలు పూజలు చేయడం ఆర్తులను ఆదుకోవడం మొదలైన పనులు చేసేవాళ్ళు పుణ్యాత్ములు వీళ్ళకి స్వర్గంలో చోటు ముక్తి లభిస్తాయి హరికథ కాలక్షేపాలు భారత భాగవత రామాయణ పారాయణలు పూజలు భజనలు వ్రతాలు జరుగుతూ ఉండే ఇళ్లలోని వారికి పుణ్యం వర్తిస్తుంది వారి జోలికి పాపాలు వెళ్లవు పుణ్యక్షేత్రాలను సందర్శించేవాళ్లు పుణ్యతీర్థాలలో స్నానమాడేవాళ్లు అధోలోకాలకి వెళ్లరు వీరంతా ఉత్తమ గతులను పొంది పుణ్యలోకాలకు చేరుకుంటారు ఇక పాపపుణ్యాలకు సంబంధించిన ప్రధానమైన వినిపిస్తాం శ్రద్ధగా వినండి రుద్రాక్షలు ధరించినంత మాత్రం చేత డాంబికాలు పలకడం వలన ఆడంబరమైన ఆచారాల వలన శుష్కలమైన దానాలు పూజలు వీటి వలన పుణ్యాత్ములు ఎంతమాత్రమూ కాలేరు పుణ్యగతులను పొందడానికి వీలు చేసే పనులు అర్హతను కలిగించవు యుక్త యుక్తములను తెలుసుకోకుండా తామేమిటో తమ ప్రవర్తన ఏమిటో గమనించుకోకుండా దుర్మార్గంగా నీతిమారిన బ్రతుకును గడిపేవాళ్ళు తెలుసో తెలియకో వెక్కిరింతకో అవసాన కాలంలో ఇష్టదేవతలను తలుచుకున్నా హరినామ సంకీర్తన చేసినా వారి యొక్క సమస్త పాపాలు తొలగిపోయి పవిత్రులవుతారు దైవసాన్నిధ్యానికి చేరుకుంటారు ఈ అజామిలుడు అటువంటివాడే ఇతడు ఎంతటి కులభ్రష్టుడైనా దుర్మార్గుడైనా క్రూరుడైనా దయాదాక్షిణ్యాలు శీలము లేనివాడైనా తన కొడుకుకు శ్రీహరి పేరు పెట్టుకుని నిరంతరం నారాయణ అని పిలుస్తూ చివరకు అవసాన దశలోనూ నారాయణ అని ఎలుగెత్తి పిలిచి నన్ను కాపాడమని వేడుకున్నాడు ఆ కారణంచేతని అతడి పాపాలన్నీ తొలగిపోయినాయి శ్రీహరి దయకు అర్హుడయ్యాడు ముక్తికి అర్హతను సంపాదించుకున్నాడు కనుకని మా వెంట అజామిలుణ్ణి వైకుంఠానికి తీసుకుని వెళ్తున్నాము అని చెప్పి అజామిలుణ్ణి తీసుకుని వెళ్లిపోయారు విష్ణుదూతలు అజామిలుడు ఎన్ని దుర్మార్గాలు చేసినా తన కుమారుణ్ణి పాటు హరినామాన్ని వాడైనాడు కనుక తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలక మానట్లుగా మహిమ తెలిసి పలికినా తెలియక పలికినా పలికిన వాని దోషాలను పరిహరిస్తుందని అజామిలుని కథ సూచిస్తుంది శరీరాన్ని వదిలేటప్పుడు భగవన్నామాన్ని తలుచుకున్నా దానిని బట్టి తర్వాతి నడక సాగుతుందని సూచిస్తుంది ఈ అజామిలుని కథ పురాణం తొమ్మిదవ రోజు పారాయణము సమాప్తం